Hi hello, welcome to Telugu Updates. Telangana రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత తన సొంత పార్టీ బీఆర్ఎస్ పైన తీవ్ర విమర్శలు చేస్తూ శాసన మండలిలో భావోద్వేగపూరిత ప్రసంగం చేశారు. పార్టీ నైతికత కోల్పోయిందని, ఇది ఆస్తి తగాదా కాదు ఆత్మగౌరవ పోరాటమని ఆవిడ స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ కవిత శాసనమండలి వేదికగా కొన్ని కీలక విషయాలు వెల్లడించారు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చడాన్ని మరియు జాతీయ రాజకీయాల్లోకి వెళ్లడాన్ని తాను అప్పట్లో తీవ్రంగా వ్యతిరేకించానని చెప్పారు. Telangana లో చేయాల్సిన పనులు ఎన్నో ఉండగా జాతీయ రాజకీయాలకు వెళ్లడం ఎందుకు అని ఆమె ప్రశ్నించారు. అలాగే గత పదేళ్లలో సాగునీటి రంగం పైన సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు ఖర్చు చేసినా కూడా ఒక్క కొత్త ఎకరాకు కూడా నీరు అందించలేదని సొంత గత ప్రభుత్వం పైనే విమర్శలు గుప్పించారు. వచ్చే ఎన్నికల నాటికి తన జాగృతి సంస్థ రాజకీయ పార్టీగా అవతరిస్తుందని కూడా ఆమె ప్రకటించారు. ఇక ఇప్పుడు కవిత చేసిన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. రాజకీయాల్లో ఎవరికైనా కొత్త పార్టీ పెట్టచ్చని, కానీ దానికి విశ్వసనీయత అత్యంత అవసరమని కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉండి అన్ని నిర్ణయాల్లో భాగస్వామిగా ఉన్న కవిత ఇప్పుడు అకస్మాత్తుగా విమర్శలు చేయడం ప్రజల్లోకి ఎంతవరకు వెళ్తుందనేది ప్రశ్నార్థకమని, సాగునీటి వ్యయం పైన ఆమె ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు ప్రతిపక్షాల విమర్శల్లాగా ఉన్నాయని, ఇన్ని కోట్లు వృధా అవుతుంటే అప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రజలు అడిగే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. Telangana రాజకీయాల్లో ఇప్పటికే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య తీవ్ర పోటీ నెలకొన్న తరుణంలో కవిత ఒక బలమైన నేరేటివ్ను సృష్టించుకోగలిగితే ఆమె రాజకీయ ఉనికి సాధ్యమవుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తానికి కవిత తిరుగుబాటు వ్యాఖ్యలు Telangana రాజకీయ వర్గాల్లో పెను సంచలనాన్ని క్రియేట్ చేస్తున్నాయి.